కష్టే పలి అంటారు పెద్దలు కష్టపడి శ్రమిస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి రోజులొస్తాయన్నది జగమెరిగిన సత్యం ఈ క్రమాన్ని పలమనేరు పట్టణానికి చెందిన మహమ్మద్ ఖాజా పాటించాడు చిన్న వయసు నుండే కష్టాన్ని నమ్ముకున్నాడు వ్యాపారం చేయాలనుకున్నాడు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో ఏపీఐఐసిలో ల్యాండ్ భరించడం సిటిజన్ పేపర్ ప్రోడక్ట్ అనే పేరుతో చిన్న పరిశ్రమ పెట్టి ఒక ఆరు మందికి ఉపాధిగా నిలుస్తున్నాడు అందరికి నమస్కారము నా పేరు మహమ్మద్ ఖాజా ఈ పవర్నర్ పట్టణంలోని ఎంఎస్ఎంఈలో నేను ఈ ఇండస్ట్రీ జరుపుతున్నాను ఈ ఇండస్ట్రీకి మొత్తము పేపర్ ప్లేట్ ఆమె పేపర్ ప్లేట్లు టీ కప్పులు జ్యూస్ గ్లాసులు మళ్ళీ పానీపూరి కప్పులు అన్ని ఏ మొత్తం ఇరవై రకాలు దాకా మొత్తం నేను మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాము ఇక్కడ అందరికి వివాహాలకి మరియు షాపులకి మరి ఏదైనా యూనిట్ పెట్టుకొని ఇండస్ట్రీ పెట్టుకొని ఒక మిషన్లు పెట్టుకుని రన్ చేసుకోవాలన్నా మేము బాండ్ మెటీరియల్ కానివ్వండి మిషన్లు కానీ అన్ని సప్లై చేస్తాము వాళ్ళకి అన్ని రకాలుగా మేము ఇది చేస్తాము ఇప్పుడు మన దగ్గర ఒక నలుగురు ఉపాధి పొందుతున్నారు ప్రతిరోజు ఒక నలుగురు మనం ఒక ఇద్దరు మొత్తం ఒక ఆరు మంది ఏడు మంది దాకా మొత్తం ఉపాధి పొందుతున్నాము ఈ ద్వారా మాకు ఈ ల్యాండ్ వచ్చింది ఈ ల్యాండ్ లో మనం బిల్డింగ్ కట్టుకొని మొత్తం ఉపాధి కల్పిస్తుంది ఇక్కడ సుమారు ఇరవై రకాలకు సంబంధించిన పేపర్ ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నారు చిత్తూరు జిల్లాలోనే లేని విధంగా డిస్కౌంట్స్ క్వాలిటీ అందిస్తున్నాడు అంతేకాదండో సోషల్ సర్వీస్ దిశగా ప్రత్యేక డిస్కౌంట్స్ కూడా ఇస్తున్నారు ఇలాంటి పరిశ్రమ పెట్టుకొని మరో పది మందికి ఉపాధిగా రాణిస్తామంటే వారికి సలహాలు సూచనలు కూడా ఇవ్వనున్నారు ఇప్పుడు మనం ఎవరికి ఏం సహకారం కావాలన్నా ఒక అంగిడి పెట్టుకోవాలన్నా ఒక ఫ్యాక్టరీ పెట్టుకోవాలన్నా మేము మిషన్లు కానిండి మొత్తం టోటల్గా ఈ రా మెటీరియల్ కానిండి మొత్తం అన్ని సప్లై చేస్తాం తక్కువ ధరకి మనకంటే ఈ చిత్తూరు జిల్లాలో ఎక్కడ కానీ మనకి మనం ఇచ్చే రేటుకి ఎవరు ఇవ్వలేదు అంత తక్కువకి మనం ఒక పది మంది పనికి రావాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ చేస్తున్నాం ఇప్పుడు మీరు ఇప్పుడు పెట్టుబడి పెట్టినారు కదా ఎంతవరకు పెట్టుబడి పెట్టినారు పెట్టుబడి ఈ మొత్తం పెట్టి ఇండస్ట్రియల్లో ల్యాండ్ తీసుకొని బిల్డింగ్ కట్టుకొని మొత్తం ప్రాఫిట్ ఒక డెబ్బై లక్షల వరకు అయింది మిషన్స్ కి మిషన్ మిషనరీ మొత్తం కలిపి ఒక డెబ్బై లక్షల వరకు అయింది ఇప్పుడు వేరే వాళ్ళకి ఎవరైనా చేసుకోవాలంటే తక్కువ పెట్టుబడికే దానికి ఎట్లా చేయాలా ఏమి చేయాలనే ఒక ఉపాధి మార్గాలు ప్లస్ మనం సహజ సహకారాలు అన్ని మేము అందిస్తాము మీకు ఎవరైనా చేయాలా చేసుకోవాలంటే ఆ మిషన్ కానివ్వండి ఆ మెటీరియల్ కానివ్వండి మొత్తం మేమే సప్లై చేసి వాళ్ళకు ఉపాధి మార్గం చూపిస్తాము ఒక ప్యాకెట్ మీ దగ్గర ఒక ప్యాకెట్ కి పదిహేడు ప్యాకింగ్ పదమూడు ప్యాకింగ్ పద్నాలుగు ప్యాకింగ్ మీ కస్టమర్ రిక్వెస్ట్ పెట్టి ఆ ప్యాకింగ్ చేసి ఇస్తాం లేదు లూజ్ గా కావాలన్నా ఒక ప్లేట్ ఒక ఇది ఒక గ్లాస్ అది పీస్ లెక్కన కావాలన్నా పెళ్లికో శుభకార్యాలకో అది ఏ కార్యాలకైనా దీనికి అవసరం అవసరమైతే అది పీస్ లెక్కన కూడా మీకు ఒకే ప్యాకింగ్ లో మొత్తం చేసి కూడా ఇస్తాం అంటే కొంతమంది తీసుకొని పోయి మందిగా తీసుకొని పోయి వాళ్ళు ప్యాకింగ్ చేసుకొని వాళ్ళే అమ్ముకోవాలన్నా మేము ఆ బల్క్ గా అట్లే ఒకే లాట్గా మనం ఇచ్చేస్తాం ఆ లాటగా ఇస్తే దాన్ని తీసుకొని పోయి మొత్తం చేస్తాం రా మెటీరియల్ చూడండి ఈ రా మెటీరియల్ మొత్తం సప్లై చేస్తాం దీంట్లో రెండు వందల పీస్ ఉంటుంది ఒక షీ ఒక బండల్ కి ఆ బండల్ మొత్తం మేము ఈ రా మెటీరియల్ లో దాంట్లో జిఎస్ఎంలు ఉంటాయి ఎయిటీ జిఎస్ఎంఓ హండ్రెడ్ జిఎస్ఎంఓ వన్ ట్వంటీ జిఎస్ఎంఓ వన్ ఫార్టీ జిఎస్ఎం వరకు అన్ని రకాలుగా రా మెటీరియల్ మొత్తం మా దగ్గర వస్తాయి రోల్స్ అని రోల్స్ కొంతమంది మిషన్ పెట్టుకుని దానికి రోల్స్ తగిలించుకొని దాంట్లో రన్ చేసుకుంటారు అవన్నీ ఆ రోల్స్ మొత్తం మనం సప్లై చేస్తాం ఇంకా ఈ ఎక్కడైనా కానీ ఎవరైనా సరే ఒక ఇది చేసుకోవాలన్నా ఒక షాప్ పెట్టుకోవాలన్నా ఆ షాప్ కావాల్సినంత మొత్తం సరే మనం సప్లై చేస్తాం మనకు అన్ని లైసెన్సులు మనం తీసుకున్నాము జిఎస్టి తీసుకున్నాము అన్ని తీసుకున్నాము రన్ చేస్తాము మీకు ఎంత పడుతుంది ఒక బండలు ఒక బండలు వచ్చేసి ఒకటి వచ్చేసి మూడు వందల ముప్పై రూపాయలు మూడు వందల డెబ్బై రూపాయలు మూడు వందల తొంభై రూపాయలు నాలుగు వందల యాభై రూపాయలు ఆ లెక్కన ఉంటాయి అంటే మనం ఆ క్వాంటిటీని బట్టి ఆ క్వాలిటీని బట్టి మన ఇంకోటి చీపెస్ట్ క్వాలిటీలో అవన్నీ మేము పెట్టము మన దగ్గర ఒక్కసారి కానీ ఈ క్వాలిటీ తీసుకొని పోతే బయట తీసుకొని పోయినా వా చాలా డిఫరెంట్ ఉంటుంది ఇంత డిఫరెంట్ అసలు మీరు పోయి తీసుకొని పోయి చూసిన తర్వాత తెలుస్తుంది ఎవరికైనా మీకు అవసరమైనా ఒక షాప్ పెట్టుకోవాలన్నా ఒక ఇండస్ట్రీ పెట్టుకోవాలన్నా నా సంప్రదించాల్సిన నెంబరు నైన్ వన్ డబల్ సెవెన్ డబల్ జీరో ఫైవ్ త్రిబుల్ జీరో దీంట్లో నేను డిస్క్రిప్షన్ దీంట్లో కూడా మేము పెడతాము ఈ నెంబర్కి మీరు కాల్ చేయండి